తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినాన్ని పురస్కరించుకొని vemulawada పట్టణంలో బీఆర్ఎస్ పట్టణ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు ముందుగా భీమేశ్వర స్వామి ఆలయంలో కోడెమొక్కు చెల్లించి కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలంగాణ చౌక్లో పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, వెంగళ శ్రీకాంత్, నిమ్మశెట్టి విజయ్, వాసాల శ్రీనివాస్, గోలి మహేష్, గూడూరి మధు, వెంకట్రెడ్డి, కొండ కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
Long live, long live.
KCR గారి నాయకత్వం, లచ్చన్న నాయకత్వం, జై Telangana. Long live, long live.
ఈరోజు vemulawada పట్టణంలోని మరి సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో రాజరాజ స్వామికి భీమన్నకు కోడెమొక్కు చెల్లించి మరి యాచకులకు పళ్ళ పంపిణీ చేసి ఈరోజు తెలంగాణ చౌక్లో మా కార్యకర్తల మధ్యన మరి కేక్ కట్ చేసి ఘనంగా కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ నేత మరి త్యాగాలు, పదవులను గడ్డిపోసగా త్యాగాలు చేసిన నేత, ఆ నేత వందల లక్షల మంది నాయకులను తయారు చేసిన నేత కేసీఆర్ గారు. అలాంటి నేత మళ్ళీ కేసీఆర్ గారు 28లో ముఖ్యమంత్రి కావడం కోసం ఈ ఈ ఈ పట్టణంలోని, ఈ నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులంతా కూడా కంకణబద్దులై మరి పూనుకొని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం కొరకు మేము ఖచ్చితంగా పోరాడతాం. గెలుపు ఓటములు సహజం, కానీ తెలంగాణ ప్రాంతంలో ప్రజలంతా కూడా అల్లాడుతూ ఉన్నారు. మరి కేసీఆర్ ఉంటేనే బాగుండు, ఆయన నాయకత్వం ఉంటేనే బాగుండు అని చెప్పి ఇప్పుడు ఆడబిడ్డలందరూ కూడా మరి బాధపడతా ఉన్నారు. మరి ఇదే సందర్భంలో ఈ కేసీఆర్ గారి నాయకత్వంలోనే ఈ ప్రతిపక్షాన్ని కూడా మరి నిలదీస్తూ మరి మళ్ళా కూడా కేసీఆర్ నాయకత్వంలోనే బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తేవడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని మరొకసారి కేసీఆర్ గారు మా అందరి ఆయుష్లు పోసుకొని వందేళ్ళు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి కేసీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించిన జాతిపిత కేసీఆర్ గారి 72వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాజరాజేశ్వర స్వామికి, భీమేశ్వర స్వామి వారికి కోడెమొక్కు చెల్లించి vemulawada పట్టణంలో తెలంగాణ చౌక్లో కేక్ కట్టడం జరిగింది. వారు నిండు నూరేళ్లు తెలంగాణ కోసం ఏది మలిదశ ఉద్యమం చేసి తెలంగాణ సాధించారో అదేవిధంగా మరొక్కసారి ఈ తెలంగాణలో అధికారం వచ్చి తీసుకువచ్చి వారు నిండు నూరేళ్ళ నుండి ఈ ప్రాంత ప్రజలకు మరొక్కసారి అందరికీ న్యాయం చేస్తారని ఆశిస్తూ ఆ భగవంతుడు వారికి నిండు నూరేళ్లు ప్రసాదించాలని కోరుకుంటున్నాను.
ఈరోజు కేసీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా vemulawada బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భీమేశ్వర స్వామి, రాజన్న స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి యాచకులకు పనుల పంపిణీ చేసి ఈరోజు తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణ పచ్చగా ఉంది అంటే కారణం కేవలం కేసీఆర్ గారు. ఆ రోజు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ తెచ్చుడు నినాదంతో నిరాహార దీక్ష చేసి చివరి దాకా చావు చివరి అంచుల వరకు వెళ్ళి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించి ఈరోజు ఈ భూములు కానీ నీళ్లు కానీ కరెంటు కానీ సంక్షేమ పథకాలు ఇంటికి అందినట్టు కూడా కేసీఆర్ చరువే. కాబట్టి రానున్న రోజుల్లో కూడా కేసీఆర్ ప్రభుత్వం రావాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము. అలాగే ఇలాంటి పుట్టినరోజు వేడుకలు కూడా చాలా జరుపుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము వేడుకుంటున్నాము. జై తెలంగాణ.
నీళ్లు, నియామకాలు, నిధులు తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురవుతుంది, ఇక వివక్ష గురవుతుంది, వెనుకబాటుతనం గురైంది. సామాజిక, ఆర్థిక, సామాజిక వెనుకబాటుతనంలో కేవలం పాలకుల నిర్లక్ష్యంలోని ఒక ఎజెండా తీసుకొచ్చి తెలంగాణ చావు అంచులో పోరాడి తెలంగాణను సాధించిన తెలంగాణ జాతిపిత, తెలంగాణ గాంధీ మన కేసీఆర్ గారు సందర్భంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా తెలంగాణ రాష్ట్రమే ఆదర్శంగా తీసుకున్నారు. ఇలా రైతు సోదరులకు కానీ, ఇలా రైతు బంధు కానీ, ఇలా రైతు బీమా కానీ, పేద ఇంటి ఆడపడుచులో కళ్యాణ లక్ష్మి కానీ, ఇలా అనేకమైన పథకాలు తీసుకుంటా పోతే ఎన్నో రకాల పథకాలు ఉన్నాయి. భారతదేశంలో బీజేపీ పాలిత రాష్ట్రాలు, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు పేద వర్గాలకు దక్కుతున్నాయి. సామాజిక, ఆర్థిక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత భౌగోళికంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి ఎలా చెందుతున్నారు అని అనేక రకాల ఒక దర్యాప్తుగా ఇక్కడికి వచ్చి వారికి అధ్యయనం చేసి మా రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ పెట్టిన పథకాలు మేము పెడితే పేద వర్గాలకు ప్రభుత్వం దగ్గర అవుతుందని ఒక అనేక రకాల సందర్భంలో చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేద వర్గాలకు ఇలా కేవలం ఫైరోకదారులకే, వాళ్ళ కాంగ్రెస్ శ్రేణుల కొరకే ప్రభుత్వ పథకాలు దరిచేరుతున్నాయి తప్ప ఆనాడు కేసీఆర్ మళ్ళీ రావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి రావాలి, ఈ ప్రాంత ప్రజలు మళ్ళీ సుభిక్షంగా సుపరిపాలనలో మేమంతా పేద వర్గాలను సంతోషంగా ఉండాలని మా అందరి పక్షాన vemulawada నియోజకవర్గ ప్రజల పక్షాన మొక్కులు చెల్లించుకొని రాజరాజేశ్వర స్వామి, భీమన్న స్వామి ఆశీస్సులు వారికి, వారు ఆరోగ్యంగా ఉండి, వారి కుటుంబం ఆరోగ్యంగా ఉండి మళ్ళీ ఒకసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని అందరి పక్షాన మొక్కుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.